Siddipet జిల్లా గజ్వేల్లో నూతనంగా నిర్మించిన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ భవనం బుధవారం ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఐఎంఏ రాష్ట్ర secretary doctor Vijayarao, treasurer doctor Rajendra Kumar Yadav, Gajwel medical association అధ్యక్షులు డాక్టర్ లింగం చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో IMA Gajwel secretary doctor Maipal, treasurer doctor Sujatha, senior doctor Naresh Babu, doctor Pentachari, doctor Mallaiah, doctor Nagamunaiah, senior డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, మహిళా డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
యాశ్చ పుష్పణి బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతం హసః. పుష్పావతి ప్రసూవతి ఫలనీర్యా ఫలా పుష్పాః యాశ్చ పుష్పణి బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతం హసః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. అందరు కుడికాలు
రైట్
డాక్టర్ సార్.
ఇది ఒక్కసారి.
ఫలనీర్యా ఫలా పుష్పాః యాశ్చ పుష్పణి బృహస్పతి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వచ్చింది sir, one by one, one by one.
నిజంగా కూడా బ్యూటిఫుల్.
Thank you sir. Thank you sir. Chair set. Sai Poshan chair set. Prabhakar sir, Prabhakar Poshan Ram.
Okay sir.
గజ్వేల్ ఐఎంఏ బిల్డింగ్ బ్రాంచ్ ఇనాగ్రేషన్ జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే గజ్వేల్లో ఉన్న గౌరవ ఐఎంఏ మెంబర్స్ అందరూ కూడా సమిష్టిగా సమన్వయంతో కృషితో ఇది సాధ్యమైంది. ముఖ్యంగా ఈ బిల్డింగు సహకారం కానికి మాకు సహకరించిన పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు ఫైనాన్స్ మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు హరీష్ రావు గారికి, అప్పటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారి ఈ ముగ్గురి కృషితోటి సహకారంతో మా ఐఎంఏ మెంబర్ అందరి సహకారంతో ఇది సాధ్యమైంది. ఇది చాలా నిజంగానే సుదినం మా డాక్టర్స్కు. ఎందుకంటే గజ్వేల్ పట్టణంలో ఇంత మంచి బిల్డింగు మేము సాధించుకున్నామంటే అది డాక్టర్స్ అందరి సహకారము, కృషి, ఆ పెద్దల దీవెనలని మేము భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మా ఐఎంఏ తరపున కానీ డాక్టర్ల తరపున కానీ ఈ ప్రాంత ప్రజలకు అన్ని వేళలా డాక్టర్గా
ఈ గజ్వేల్ పట్టణంలో మా Indian Medical Association doctors Gajwel branch వారు ఒక గొప్ప కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం చేశారు. ఏంటంటే ఐఎంఏ బిల్డింగ్ హాలు ఇనాగ్రేషన్ చేశారు. చాలా గొప్పగా ఉంది. దీనికి ఈ బిల్డింగ్ ఇంత మంచిగా రావడానికి కృషి చేసినటువంటి డాక్టర్ యాదవ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారికి మా స్టేట్ ఐఎంఏ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. తర్వాత ఎలాగైతే టీమిండియా మన క్రికెట్లో ఓటమి ఎరగకుండా ప్రపంచ విజేతగా టీమ్ స్పిరిట్తో వచ్చిందో, అలాగే మన గజ్వేల్ ఐఎంఏ టీం యూనిటీగా టీమ్గా ఏర్పడి ఈ అందమైనటువంటి సుందర భవనాన్ని నిర్మించుకున్నారు. ఇక్కడ వివిధ రకాల కార్యక్రమాలు అంటే మా వైద్య వృత్తిలో వచ్చేటువంటి developments, continued medical education programs కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, హెల్త్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇలాంటి సమాజ శ్రేయస్సు
ఐఎంఏ బ్రాంచ్ గజ్వేల్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఎందుకంటే మా చిన్న బ్రాంచ్ అయినప్పటికీ మాకు ఒక అద్భుతమైన బిల్డింగ్ ఈరోజు సాక్షాత్కారమైంది. దానికి కృషి చేసినటువంటి మా సహచర వైద్యుడు ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారికి మేము మా గజ్వేల్ బ్రాంచ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎట్లయితే మాకు ఈ బిల్డింగ్ సాక్షాత్కారం అయిందో, ఈ బిల్డింగ్ మేము ఉపయోగించి మా మెడికల్ ఎడ్యుకేషన్లో నాలెడ్జ్ని సంపాదించుకొని తర్వాత ఇదే బిల్డింగ్లో మేము ఎన్నో కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు కావాల్సినటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు, క్యాంపులు కూడా నిర్వహించేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని ఐఎంఏ భవనాన్ని ఉపయోగించుకొని ఇంకా ముందుకు సాగి రాష్ట్ర ఐఎంఏ పెద్దల సహకారంతో కూడా మా ఐఎంఏ ఇంకా ముందుకు సాగుతుందని చెప్పేసి.